ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేయడం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి రైతులకు మరి బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మీరందరూ గమనించాలి, ఇక్కడికి వచ్చినటువంటి వారు ఆలోచన చేయాలి. ఈడ ఇన్న తర్వాత ఊళ్ళలోకి పోయిన తర్వాత కూడా మీరు చర్చ చేసుకోవాలి. ఏందయ్యా అంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ కన్నా ముందు ఏం చెప్పిండ్రయ్యా అంటే, తెలంగాణ రాష్ట్రం లోపల దాదాపు నలభై ఏడు లక్షల మంది రైతులు ఉన్నారు. వాళ్ళందరికీ నలభై ఒక్క వేల కోట్ల ఆ, కోట్ల రూపాయలు రుణమాఫీకి అవసరమవుతాయని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఎప్పుడయ్యా అంటే ఈ ఎలక్షన్ల కన్నా ముందు. మరి ఎలక్షన్లు అయినాయి, గెలిచిండు. గెలిచిన తర్వాత మరి కేబినెట్ మీటింగ్ పెట్టి కేబినెట్ మీటింగ్ లోపల ముప్పై ఒక్క వేల రూపాయల ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అవుతాయని చెప్పి పదివేల కోట్ల రూపాయలు తగ్గించిండు. మరి ఈ రోజు వాస్తవికంగా చూస్తే కేవలం కేవలం పదిహేడు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఈ రోజు రైతులకు రుణమాఫీ చేసిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి రైతులారా, మిత్రులారా, అమ్మలారా, మీరందరూ ఒకసారి ఆలోచన చెయ్యాలి. ఈ కేసీ ఈ రేవంత్ రెడ్డి గారు రైతులను, ప్రజలను మరి అనేక రకాలుగా మోసం చేసి గద్దెనెక్కి ఈ రోజు వాళ్ళని మర్చిపోయినటువంటి ఉదంతము ఈ రోజు మనకు కనిపిస్తా ఉంది. అదే విధంగా ఆరు గ్యారంటీలు అని చెప్పి మరి మహిళలకు రెండు వేల ఐదు వందలు వేస్తా అన్నాడు, ఇప్పటి వరకు లేదు. మరి రెండు వందలు రెండు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేస్తా అన్నాడు, ఇప్పటి వరకు లేదు. మరి అదే విధంగా అదే విధంగా మరి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా అన్నాడు, ఇప్పటి వరకు లేదు. ఇట్లా చెప్పుకుంటా పోతా ఉంటే ఎన్నో కార్యక్రమాలు ఈ విధంగా చేయడం జరిగింది. కాబట్టి మీరు ఒకటే ఆలోచన చేయాలి. ఈ రాబోయే రోజుల్లో పోరాటం చేస్తాం, బీఆర్ఎస్ పార్టీ తరఫున పోరాటం చేస్తాం, కొట్లాడతాం, దేనికైనా సిద్ధంగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇప్పటికైనా సీఎం గారు ఆలోచన చేసి ఈ రైతులకు బేషరతుగా ఎలాంటి ఆంక్షలు లేకుండా బేషరతుగా మరి అందరికీ రైతులకు రుణమాఫీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.